గత కొన్ని రోజుల నుండి పడిపోయిన, దొంగలించబడిన డెబ్బై ఎనిమిది ఫోన్లను సిఈఐఆర్ పోర్టల్ ద్వారా రికవరీ చేసి సంబంధిత బాధితులకు అప్పగించామని, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఎనభై నాలుగు శాతం ఫోన్ల రికవరీతో రాష్ట్రంలో జిల్లాలో మొదటి స్థానంగా నిలిచిందని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. ఇరవై ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుండి నేటి వరకు జిల్లాలో పన్నెండు వందల సెల్ ఫోన్లు సిఈఐఆర్ టెక్నాలజీ ద్వారా గుర్తించి ఫోన్ల సంబంధిత బాధితులకు అప్పగించడం జరిగిందని అన్నారు. సెల్ ఫోన్ పోయిందా సిఈఐఆర్ ఆఫ్ పోర్టల్లో నమోదు చేసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో కమిషనరేట్ కాకుండా మిగతా మిగిలిన జిల్లాలతో పోల్చుకుంటే మన జిల్లాలో వెయ్యికి పైగా ఫోన్ల రికవరీ చేసి బాధితులకు అప్పగించడం జరిగిందని ఎస్పీ తెలిపారు. ఫోన్ దొరికిన బాధితులు మీ బంధువుల్లో, మీ గ్రామాలలో, మీ స్నేహితుల్లో ఎవరిదైనా ఫోన్ దొంగతనం జరిగిందా, ఎక్కడ పోయినా వెంటనే పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయాలనే విషయంపై వారందరికీ అవగాహన కల్పించాలని సూచించారు.
అయిపోయినప్పుడు లేకపోతే వాళ్ళ లాస్ అయినప్పుడు వాళ్ళ దానిలో అప్లోడ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఈ రోజు వరకు ట్వెల్వ్ హండ్రెడ్ దాదాపు దానిలో అప్లోడ్ చేయడం జరిగింది. దానిలో వన్ థౌజండ్ ట్వంటీ మనం రికవరీ చేసాము. ఆల్మోస్ట్ ఎయిటీ ఫోర్ పర్సెంట్ మొత్తం స్టేట్లో మనం మన జిల్లాలో మనం మ్యాక్సిమం రికవరీ చేయించాము. ఆ థౌజండ్ కూడా కమిషనరేట్స్ కాకుండా జిల్లాలో రాజన్న సిరిసిల్ల ఫస్ట్. సో అందరితో అదే మనవి. ఇప్పుడు వీళ్ళతో అందరు జనాలతో మాట్లాడినప్పుడు వాళ్ళ కౌంటర్ పైన బైక్ పైన పెట్టినప్పుడు దొంగతనం అయింది, లేకపోతే వాళ్ళ షాప్లో ఉన్నప్పుడు దొంగతనం అయింది. సో ఇది మనం జాగరూక ఉండొచ్చు, కొంచెం జాగరూకత ఉంటే ఇట్లయినా సంఘటన జరగదు. సో అందరూ కొంచెం జాగరూక ఉండాలి. మీ ఫోన్ దొంగతనం లేకపోతే లాస్ అయినప్పుడు తొందరగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, లేకపోతే డైరెక్ట్లీ సిఈఐఆర్ యాప్ ఓపెన్ చేసి దానిలో మొత్తం డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మనం దానికి ఈజీగా ట్రేస్ చేయొచ్చు. Thank you.